ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నీ తోడబుట్టిన వాళ్ళే నిన్ను మోసం చేస్తారు, వాళ్ళ పన్నాగం ఏంటో చెబుతాను విను, అశ్రద్ధ చేయకు, కష్టాల పాలు అవ్వకు అని చెప్పి బాబాగారే స్వయంగా చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు ఎంతో మంది గురువుగారి గురించి చెప్పమని అడుగుతున్నారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంతేకాదు, మీ సమస్య నుండి బయటపడేయడం కోసం ఆయన పూజలు చేసి మీ సమస్యలన్నిటినీ కూడా తొలగిస్తారు. ఒక్కసారి మీరు గురువుగారిని సంప్రదించండి. ఆ బాబాగారి ఆశీర్వాదంతో శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషుల ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number eight triple three eight double five one six one. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, నీ తోడబుట్టిన వాళ్ళే నీ మీద పన్నాగం పడుతున్నారని, కుట్ర చేస్తున్నారని చెప్తున్నారు. అయితే ఇది అక్షరాల నిజంగా జరిగిన విషయం అండి. ఒక భక్తురాలు మనతో పంచుకున్న విషయము. దాన్ని మీ అందరికీ బాబాగారి సందేశం రూపంలో చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే బాబాగారి దయ వల్లే ఆవిడ ఆ సమస్యల నుంచి కూడా బయటపడగలిగారు. వైజాగ్లో ఒక ఆవిడ ఉన్నారండి. ఆవిడ బాబా భక్తురాలన్నమాట. చాలా మంచి ఆవిడ. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళకి హాని చేయాలని అస్సలు అనుకోరు. ఆవిడ పేరు నేను ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, కానీ ఆవిడ కథేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆవిడకి తోడుపుట్టిన ఒక అన్న ఉన్నాడు. తల్లిదండ్రులు చాలా బాగా పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి పంపించారంట. అయితే ఆ తర్వాత వాళ్ళ నాన్నగారికి అనారోగ్యం రావడం వల్ల అప్పటికప్పుడు ఆసుపత్రిలో ఖర్చులు పెరిగిపోవడంతో తన అన్న ఎక్కడి నుండి తేవాలో డబ్బులకి ఇబ్బంది పడుతున్న సమయంలో, ఎందుకన్నా కంగారు పడుతున్నావు, ముందు నాన్న ఆరోగ్యం ముఖ్యం కదా అని చెప్పి ఆవిడ తన దగ్గర ఉన్న బంగారాన్ని అన్నకి ఇచ్చిందట ఆసుపత్రిలో బిల్ కట్టడం కోసం. అయితే అవసరం కాబట్టి ఆ సమయంలో కాదనకుండా తీసుకున్న అన్న ఆ తర్వాత నాన్నగారి ఆరోగ్యం కుదుట పడిన తర్వాత కూడా దాని గురించి ఏమీ మాట్లాడలేదు. తన భర్తకి తెలియకుండా బంగారాన్ని తీసి ఇచ్చింది ఆవిడ. ఇంట్లో చెప్తే అత్తమామలు ఏమంటారో, భర్త ఏమంటాడో అని కూడా ఆలోచించకుండా ఆ క్షణం ముందుగా ప్రాణాలు కాపాడడం ముఖ్యం కాబట్టి తర్వాత వారికి చెప్తే అర్థం చేసుకుంటారు అని చెప్పి ధైర్యంగా ఆవిడ ఇచ్చింది. ఆ సమయంలో ఆవిడ చేసింది చాలా మంచి పని. అయితే భర్తకి అత్తమామలకి చెప్పి గొడవలు అవ్వడం కన్నా కూడా అన్నయ్య తొందరలోనే ఆ బంగారాన్ని బ్యాంకులో నుండి తీసుకొచ్చి ఇస్తాడు కదా అన్న నమ్మకంతో ఒక సంవత్సరం పాటు ఆవిడ ఎదురు చూసింది. ఈ మధ్యలో చిన్న చిన్న ఫంక్షన్లు ఏమైనా వచ్చినా కూడా ఆవిడ మిగతా నగలతో మేనేజ్ చేస్తూ వచ్చారట. కానీ సంవత్సరం తర్వాత ఆవిడ వాళ్ళ ఇంట్లో మరిది పెళ్లి ఉండడంతో బంగారు నగలన్నీ కూడా వేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. దాంతో అన్నయ్యని అడగలేక, అన్నయ్య ఆ రోజు బ్యాంక్లో నా బంగారం పెట్టావు కదా, దాన్ని తీసుకొచ్చి ఇస్తే మా మరిది పెళ్లికి వేసుకుంటాను అని చెప్పి అడిగితే, బంగారమా, నాన్న కోసమే కదా పెట్టావు, అయినా బంగారం చేయించింది అమ్మ నాన్నే కదా, నేను కూడా నా జీతం డబ్బులు తక్కువ వస్తాయని తెలిసినా కూడా లోన్ పెట్టి మరీ నీ పెళ్లి సమయంలో ఆ బంగారు నగలు కొన్నాము, ఇప్పుడు మళ్ళీ వాటి గురించి అడుగుతావేంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏం బాగాలేదు, నేను వాటిని తీసుకురాలేను, నీ దగ్గర డబ్బులుంటే విడిపించుకో, లేకపోతే లేదు, నేనైతే తిరిగి తీసివ్వలేను అని చెప్పి చాలా కఠినంగా మాట్లాడాడంట. ఆ పరిస్థితిలో ఒక్కసారిగా ఆవిడికి భూమి బద్దలైనట్టు అనిపించిందంట. అరే ఏంటి ఇది, నా తోడబుట్టిన వాడైనా నాతో ఇలా మాట్లాడుతుంది, ఎంత నమ్మాను నేను. నిజమే, పెళ్లి సమయంలోనే తన తల్లిదండ్రులే ఆ బంగారు నగల్ని చేపించి ఇచ్చారు. కానీ ఒక్కసారి ఆడపిల్లకి ఇచ్చిన తర్వాత తల్లిదండ్రులకు కూడా వాటి మీద ఎలాంటి హక్కు ఉండదు కదా. కానీ అప్పుడు అవసరము అంటే నా పుట్టింటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అంటే నేను సహాయం చేశాను కదా, తర్వాత మనం మనం ఏవైనా ఉంటే చూసుకోవచ్చు అని, కానీ ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని తన తల్లితో చెప్పుకున్నా కూడా ఆవిడ కూడా మౌనం వహించారంట. ఆ పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక, ఎవరిని అడగాలో తెలియక, ఉద్యోగం చేస్తేనైనా బయట ఎవరినైనా అప్పు అడగగలిగేదాన్ని, నేనేమో హౌస్ వైఫ్గా ఉన్నాను, ఇప్పుడు నాకు ఎవరు సహాయం చేస్తారు, ఎవరిని అడుగుతాను, పోనీ ఎవరైనా నాకు డబ్బు సహాయంగా ఇచ్చినా నేను వాటిని తిరిగి ఎలా తీర్చాలి, అసలు ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో తండ్రితో చెప్దాము అంటే తండ్రి ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కుదురు పడుతుంది, తల్లితో చెప్తే తల్లి మౌనంగా ఉంటుంది, ఆవిడ కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. కొడుకుతో అలా చేయడం తప్పు కదా, ఆడపిల్ల సొమ్ము అలా తీసుకోవడం తప్పు కదా అని కూడా ఒక్క మాట కూడా అనలేని పరిస్థితి అయిపోయింది తల్లిది. తల్లి ఎందుకు మౌనంగా ఉంటుందో అర్థం కావట్లేదు తనకి. ఏం చెయ్యాలి అని చెప్పి చాలా బాధపడిపోతూ భర్తకి విషయం చెప్దామా అంటే అసలే పెళ్లి హడావుడిలో ఉన్నారు, ఈ సమయంలో గొడవలు జరిగితే ఊహించడానికి కూడా చాలా భయం వేసింది ఆవిడకి. ఇదంతా కూడా తన స్నేహితురాలికి చెప్తే, సరే నువ్వు కంగారు పడకు, అదే బ్యాంక్లో నా బంగారం పెట్టి నీ బంగారం విడిపించుకుందాం, ఏ బ్యాంక్లో మీ అన్నయ్య పెట్టాడో కనుక్కో అంటే అన్నయ్యని ఆ వివరాలు అడిగినా కూడా ఒక నెల రోజుల వరకు చాలా తిప్పించుకొని తిప్పించుకొని ఆ వివరాలు ఇవ్వడానికి కూడా చాలా గొడవ పడి ఆ తర్వాత చేసేది లేక ఇక ఎలా అయినా విడిపించుంటుంది కదా, ఆ తర్వాత డబ్బుని కట్టాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి అప్పుడు బ్యాంకుకు వచ్చి తన పేరు మీద పెట్టిన ఆ బంగారు నగల్ని విడిపించి ఇచ్చాడట. స్నేహితురాలు ఒక నెల రోజుల వరకు అయితే నేను కూడా ఇంట్లో మేనేజ్ చేస్తాను, తర్వాత నా వల్ల కాదు అని చెప్తే పెళ్లి వరకు ఉంటే చాలు, పెళ్లి తర్వాత రోజే నేను నా నగలు నా పేరు మీదే బ్యాంకులో పెట్టి నీ నగలు తీసిస్తాను అని చెప్పి అలా ఆ గండం నుంచి బయటపడ్డాను. బాబాకి ప్రతిరోజు కూడా, బాబా నువ్వు నా తండ్రివి కదా, నిన్ను నమ్మే కదా, నువ్వే చెప్తావు కదా బాబా తోడబుట్టిన వాళ్ళని నమ్మాలి, తల్లిదండ్రుల్ని నమ్మాలి అని, కానీ నాకెందుకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు అని చెప్పి చాలా బాధపడుతూ ఆ రోజుల్లో పడ్డ బాధని తను ఎవ్వరికీ పంచుకోలేక మనసులో కుమిలిపోయిన దీన్ని ప్రతిరోజు కూడా బాబాతో చెప్పుకొని ఏడుస్తూ ఉండేది. అలా బాబా దయ చూపడం వల్లే స్నేహితురాలు కూడా వచ్చి సహాయం చేసింది అని బాబా మీద నమ్మకంతోటే తను ఆ గండం నుంచి గట్టెక్కాను అని చెప్పి అన్నారు. అంతేకాదు, ఆ తర్వాత తన నగలు పెట్టి స్నేహితురాలి నగల్ని తిరిగి ఇచ్చేశారంట ఆవిడ. కానీ ఒక ఆరు నెలల్లోనే అన్నయ్యకి ఉద్యోగం పోవడం, మిగతా చాలా విషయాల్లో అంటే ఉన్న ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి రావడంతో, లేదు నేను దానికి అన్యాయం చేశాను కాబట్టి నాకు ఇలా జరుగుతుంది అని చెప్పి స్వయంగా వాళ్ళ అన్నయ్యే వచ్చి నన్ను క్షమించమ్మా, అప్పుడు మళ్ళీ నీకు అంత డబ్బు తిరిగి ఇవ్వాల్సి వస్తుంది అన్న స్వార్థంతో డబ్బు నా దగ్గర లేని పరిస్థితుల్లోనే అలా ప్రవర్తించాను. నీకు ఆ నగలు తిరిగి ఇవ్వకపోతే నాకే దక్కుతాయి కదా, నాకు ఆ డబ్బులు మిగులుతాయి కదా అని స్వార్థంగా ఆలోచించాను. కానీ చాలా పొరపాటు చేశాను. నీకు అన్యాయం చేయాలి అనుకొని నేనే అన్యాయం అయిపోయాను. నన్ను క్షమించానన్న మాట ఒక్క మాట చెప్పమ్మా, నీ డబ్బు తొందరలోనే తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పి బతిమలాడుకొని వెళ్ళారంట. ఆ బాబా నా మీద చూపిన దయ వల్లే ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను. నా అత్తమామలు, భర్త కూడా ఆ తర్వాత నా తండ్రి హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను బంగారు నగలు తాకట్టు పెట్టానన్న విషయం తెలిసి, అయ్యో అలా ఎందుకు చేశావు, మమ్మల్ని అడిగితే మేము డబ్బు సర్దేవాళ్ళం కదా, అంత చెప్పుకోలేని పరాయి వాళ్ళం అయ్యామా అని చెప్పి వాళ్ళు కూడా చాలా సహకారాన్ని అందించారట. ఎప్పుడూ కూడా మేము వేరు, నీ తల్లిదండ్రులు వేరని నువ్వు అస్సలు అనుకోకు. మా ఇంటికి వచ్చినంత మాత్రాన నీ తల్లిదండ్రుల గురించి నువ్వు ఏవీ చేయకుండా ఉండాల్సిన అవసరం లేదు. అంతేకాదు, నువ్వు ఏదైనా పని చేసుకోవాలని ఎప్పటి నుంచో అంటున్నావు కదా, నువ్వు బొటిక్ పెట్టుకుంటానంటున్నావు కదా, పెట్టుకో. నీ దగ్గర డబ్బు ఉంటే అసలు నువ్వు మమ్మల్ని కూడా అడగాల్సిన అవసరం లేదు కదా. నీకు ఎలాంటి సహకారం కావాలన్నా కూడా నీకు మేమున్నాం, మా అందరి సహకారం ఎప్పుడూ కూడా నీకుంటుంది. నువ్వు దేని గురించి దిగులు పడకు. నీకు ఏదైనా కష్టము అంటే ముందుగా మేమున్నామన్న విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్పారంట. ఆ మాటలకి ఆవిడకి కళ్ళల్లో నుంచి కన్నీరు కారుతూనే ఉందట. ఆ బాబాగారి దయ వల్లే ఈరోజు నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాను. అంటే ఇంత మంచి జరిగింది. కొద్ది కాలం పాటు ఎన్ని బాధలు పడినా కూడా బాబాగారి మీద నమ్మకం మాత్రం నాకు చెక్కు చెదరలేదు. ఆ బాబాగారి దయ్యే లేకపోతే ఈరోజు నాకు ఇంత మంచి రోజులు వచ్చేవి కాదు అని చెప్పి ఆవిడ మనతో తన అనుభవాన్ని పంచుకున్నారండి. బాబాగారు ప్రతి ఒక్క విషయం మనతో చాలా జాగ్రత్తగా చెప్తూ ఉంటారు. బాబాగారు చెప్పే ప్రతి పదం కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే మన జీవితంలో మనం చేస్తున్న తప్పేమిటో, ఏం చేయాలో ఏం చేయకూడదో అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. అంత బాబాగారి ఆశీస్సులు మన మీద ఉన్నప్పుడు మనం దేని గురించి బాధపడాలి, దేని గురించి భయపడాలి చెప్పండి. కాలం మారిపోయింది, కలికాలం. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి. తోడబుట్టిన వాళ్ళు కూడా అవసరాల్లో మారిపోతూ ఉంటారు. మన మీద ఎంత ప్రేమని చూపించిన వాళ్ళైనా సరే అవసరం మనల్ని మార్చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండి మీ చుట్టూ ఉన్న వారిని జాగ్రత్తగా గమనించి మీరు చేయాలనుకున్న పనులు చేస్తూ పోండి. అన్నిటికీ మనకి బాబా ఆశీర్వాదం ఉంది. దేని గురించి దిగులు పడవలసిన అవసరం లేదు. ఆ బాబా గారి ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.